భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రిక సంఖ్యాశాస్త్రజ్ఞురాలు, శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు, దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతా శర్మ గారు. అమ్మ మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. మీరు కూడా ఏమైనా సందేహాలు ఉన్నాయి తెలుసుకోవాలి అమ్మతో మాట్లాడి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి లైవ్ నంబర్స్కి కాల్ చేయండి. ఇక అంతేకాకుండా చాలా మందికి వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటారు, లైవ్లో కుదరదు కాబట్టి వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే అమ్మ చిక్కడపల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉంటారు. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని సంప్రదించి కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని చిక్కడపల్లిలో కలవచ్చు అమ్మని. అలాగే మన Vijayamargam కార్యక్రమం ప్రతి శనివారం కూడా ఉదయం 10 గంటలకు ప్రసారం అవుతుంది. తప్పకుండా వీక్షించండి. అమ్మ చెప్పే రెమెడీస్ని కూడా ఫాలో అవ్వండి. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, అయితే మనం ఎక్కువగా వింటూ ఉంటాం ఇంట్లో ఏంటంటే చిన్న చిన్న చికాకులు అనేవి కామన్గా ఉంటాయి, కానీ కొంతమందికి అవి కంటిన్యూస్గా ఉంటాయి.
అవును
ఏవో గొడవలు అవ్వడం, ఏదైనా నెగిటివిటీ అనిపించడం, ప్రశాంతత లేకుండా ఉండటం, పడుకున్న నిద్ర పట్టకపోవడం, ఇలాంటివి బాగా ఎక్కువ మంది దగ్గర నుంచి మనం వింటూ ఉంటాం కదా, ఎందుకని ఇలా జరుగుతాయి?
అవును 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 అవును. అది సహజంగా అది గృహంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, నెగటివ్ అనేటువంటిది ఎక్కువ మందిలో ఉంటుంటుంది. దానికి గల ప్రధాన కారణం దృష్టి దోషము అనుకోవచ్చు. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇంటికి సంబంధించి కూడా అలాగే వర్తిస్తుంటుంది. ఇంటికి కూడా తగులుతూ ఉంటుంది. అలాగే మన ఇంటికి తెలియక ఇప్పుడు ఎవరైనా సరే బంధువులు అనేవాళ్ళు వస్తుంటారు, మనం గ్రహించలేము.
అవును
అంటే ఎవరు ఎవరిని కూడా అబ్జర్వ్ చేస్తాం, కానీ వాళ్ళది పాజిటివ్గానే తీసుకుంటాం మనం.
అవును అవును
ఎప్పుడు కూడా మంచి మనసుతోటే వస్తారు, అలాగే పెడతారని అనుకుంటాము. కానీ ఎవరి కళ్ళు ఎలా ఉంటాయి అనేది మాత్రం తెలియదు కాబట్టి దాన్ని దృష్టి దోషంగా భావించడం జరుగుతుంది కొంతమంది. అలాగే మనం కొన్ని ప్లేసెస్కి వెళ్ళొస్తుంటాం సహజంగా. మనం బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఏదైనా నెగటివ్ని పట్టుకురావడం అని అంటారు, మనతో పాటు క్యారీ చేస్తుంది అది కూడా నెగటివ్.
అవును అవును
అలా క్యారీ చేయకుండా ఉండటం కోసమే వెనకటిలో అయితే బయట గుమ్మం బయటనే ఈ గంగాళమ్మను పెద్ద పెద్ద బాగుండేవి వెనకట్లో, లేదా ఓ బకెట్ నిండా నీళ్లు పెట్టి కాళ్ళు కడుక్కొని వచ్చేవాళ్ళు లోపలికి.
అవును
ఈ అపార్ట్మెంట్స్ అనేవి ఎక్కువైన దగ్గర నుంచే కొంచెం ఇండిపెండెంట్ హౌస్ ఉన్నంత కాలం కూడా అలాగే ఉండేది. ఇప్పటికీ మ్యాక్సిమం అలా మెయింటైన్ చేసేవాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు.
ఎక్కువ మంది.
కానీ ఎవరైనా సరే కాళ్ళు బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తే మాత్రం అసలు ఆ భయము అనేటువంటిది ఉండదు. యథార్థంగా ఆ నెగటివ్ అనేది పోతుంది. కాళ్ళు కడుక్కొని వస్తే చాలు. వెనకట్లో అట్లా చక్కగా నీళ్లు సిద్ధం చేసి పెట్టేవాళ్ళు, ఒక టవల్ అక్కడ ఉంచేవాళ్ళు.
కాళ్ళు చేతులు కడుక్కొని టవల్తో తుడుచుకొని వచ్చేసేవాళ్ళు, బాగుండేది. కానీ నవ్వే డేస్ మాత్రం గబగబా వచ్చేస్తుంటారు. దాదాపు ఆ సాక్స్ షూ కూడా అసలు కనీసం అవి కూడా తీయట్లేదు, లోపలికి వచ్చేది తీస్తారు.
అవును అవును
ఆ షూ కూడా తీయడం అనేది లోపలికి వచ్చిన తర్వాతనే తీస్తున్నారు.
అవును అవును
సరే, ఇలాంటి ఏది ఏమైనా సరే నెగటివ్ అనేటువంటిది తొలగిపోవటం కోసం టాపిక్ మనది.
అవును.
గృహంలో ఎలాంటి నెగటివ్ అనేది ఉండద్దు, భయాందోళన అనేది లేకుండా ఉండేందుకు ఏ రోజైనా ఒకరోజు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇవాళ శనివారము లేదా ఒక ఆదివారం రోజు ఎప్పుడైనా ఒకరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక 7 రావి ఆకులు అనేవి తీసుకొని వచ్చి పూజా మందిరంలో పెట్టించారు. మనం స్పెషల్గా చేసేది ఏం లేదు, జస్ట్ పూజా మందిరంలో ఒక 7 రావి ఆకులు అనేవి పెట్టించి అవి పచ్చ పచ్చగా ఉన్నంతకాలం ఉంచుతాం. ఒక 5-6 రోజులు, వారం రోజులు సుమారుగా అలా బాగానే ఉంటాయి. అవి ఎప్పుడైతే ఎండిపోతాయో అప్పుడు ఆ ఎండిపోయినటువంటి ఆ వడలిన ఎండిన రావి ఆకుల్ని కొంచెం కర్పూరం వేసేసి కాల్చేసేయచ్చు. కాల్చి ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా అదే పూజా మందిరంలో ఇంకొక 7 రావి ఆకులు. ఎంతకాలం ఉంచాలి ఇవి అనేమీ లేదు, ఎంతకాలమైనా చేయవచ్చు మనం ఈ ప్రాసెస్. అది వడలిపోయినప్పుడు మాత్రం తీసేయాలి, తీసి కాలిస్తే చాలు. ఈ విధంగా గనక ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా మనం చేస్తున్నాము అని అంటే మాత్రం నెగిటివ్ అనేది ఏది కూడా మన గృహంలో ఉండదు.
ఓకే, అమ్మ కాలర్స్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
ఓకే అమ్మా,
హలో
హలో,
హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పార్వతి అండి,
పార్వతి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కాకినాడ నుంచి అండి.
అమ్మతో మాట్లాడండి, మీ సందేహం ఏంటో అడగండి.
ఓకే చెప్పండి నాన్న.
నమస్తే అమ్మగారు.
చెప్పమ్మా, శుభాశీస్సులు చెప్పు తల్లి.
అది ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉందండి.
ఆహా, ఓకే ఓకే.
కార్ మెకానిక్ చేస్తారండి మా వారు.
ఏంటమ్మా?
పాప బాబు అండి. కార్ మెకానిక్ చేస్తారండి మా వారు.
ఆహా, ఓకే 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 అమ్మా, సరే నాన్న.
పాప బాబు అండి మాకు. అదే వర్క్ చేస్తున్నారు కానీ ఎంత చేసినా పైకి రావట్లేదండి.
రెమెడీ ఓకే ఓకే రెమెడీ చెప్తాను నాన్న, అది రాసుకొని చేయండి. ప్రతిరోజు కూడా మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది. ఆ మహాలక్ష్మాష్టకాన్ని ప్రతిరోజు ఒక 3 సార్లు పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న. అలాగే మీ హస్బెండ్ ఇంటిలోంచి బయటికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే తను సొంతంగా కార్ మెకానికా లేకపోతే ఎవరి దగ్గరైనా వర్క్ చేస్తున్నారో తెలియదు, కానీ సొంతంగా చేసేటైతే మాత్రం కాస్త తనకి ప్రాఫిట్ అనేది ఎక్కువగా వచ్చేందుకు, శుభం చేకూరేందుకు గృహంలోనే తను బయటికి వెళ్లే ముందు ఒక 21 ఎండుమిరపకాయలు ఎప్పుడన్నా ఒకరోజు, రెగ్యులర్ అని కాదు, అడపాదడపా నెలకోసారి ఎప్పుడన్నా ఒక గిన్నెలో ఒక 21 ఎండుమిరపకాయలు వేసి ఉంచి దాని నిండా నీళ్లు పోసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వాటిని ఒకసారి కంటితో ఇలా చూసి వెళ్ళాలి. ఆ గిన్నెలో 21 ఎండుమిరపకాయలు వేసినటువంటి ఆ నీటిని ఒకసారి కంటితో చూసి గనక బయటికి వెళితే వాళ్ళకి ఏంటి అని అంటే అధిక లాభాలు గడించడం ఉంటుంది, క్షేమంగా బయటకు వెళ్ళి లాభంగా తిరిగి వచ్చేందుకు ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. చాలా చిన్నది ఇది, సింపుల్ పరిహారము.
అవును.
అయితే అప్పుడప్పుడు చేయమనండి, నెలకు ఒకసారో 5-6 నెలలకు ఒకసారో ఆ విధంగా చేస్తూ ఉంటే మాత్రం సమస్య అనేటువంటిది సద్దుమణుగుతుంది. వాస్తవంగా వీళ్ళకేంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఒకటి అంటున్నారు, మిగతా అంతా బాగుంది ఆర్థికంగా కలిసి రావడం కోసం.
అవును.
అలాగే శ్రీచక్రం అని తర్వాత మనం చెప్పుకుందాం దైవిక వస్తువుల్లో, కానీ శ్రీచక్రం అని చెప్పి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటా ఆర్థికంగా కలిసి రావడానికి. అది ఒక్కసారి మన ఆఫీస్ నుంచి తెప్పించుకున్నానా, తెప్పించుకొని మనసులో కోరిక అనేటువంటిది చక్కగా అనుకొని, ఒక్కటే కోరిక అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి. కొంతమందికి ఒక సందేహం, బీరువా అనేది లేదమ్మా మాకు అన్ని కబోర్డ్స్ అంటే, మీరు ఎక్కడైతే ధనం కావచ్చు ఏదైనా నిల్వ ఉంచేటువంటి ప్రదేశం, అది సూట్ కేసు కబోర్డు ఏదో ఉంటుంది, ఆ ప్రదేశంలోనే పెట్టించండి. అలా ఉంచారు అంటే మాత్రం తప్పనిసరిగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుందానా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకసారి ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ అనేది తీసుకుని మాట్లాడితే మాత్రం మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ఎందుకంటే వీటికి సంబంధించి నేను నెంబర్ ఆఫ్ తెలియజేస్తుంటా.
అవును. అవును.
ఆర్థికంగా కలిసి రావాలంటే ఏం చేయాలనేది అసలు నేను మన విజయమార్గం కార్యక్రమం అని అంటేనే మ్యాక్సిమం ఇవి ఎక్కువగా తెలియజేస్తుంటా.
అవును. అవును.
అలాగే శుక్రవారం నాడు అంటే ఈ సమస్య అనేది ఆవిడ ఒక్కరిదని కాదు, జనరల్గా ఎక్కువ మంది ఫేస్ చేస్తుంటారు కాబట్టి యూనివర్సల్గా తెలియజేస్తుంటా. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరము మన తామర పువ్వులు, తామర పువ్వు అనేది శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారికి సమర్పించడం చాలా చాలా మంచిది. అది ఆ డిఫరెన్స్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. కొంతకాలం పాటు కనుక ఆ విధంగా తామర పువ్వులు తీసుకురావటం, లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టడం, ఆ విధంగా చేస్తుంటే మాత్రం ఆర్థికంగా డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అమ్మ, ఇందాకంటే ఇంట్లో నెగిటివిటీ గురించి మాట్లాడుకున్నాం కదా, అయితే కొందరు మనుషుల్ని చూస్తే మనం నెగిటివ్గా ఆలోచిస్తారు, బాగా నెగిటివ్గా.
అవును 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 అవ్వదేమో.
అంటే ఏదైనా పని చేయాలనుకున్నా కూడా అది అవుతుంది అనుకోవడం కన్నా కూడా అవ్వదు అనే ఆలోచనలో ఉంటారు. అంటే ఇలాంటి మనస్తత్వం ఎందుకు ఉంటుంది, వీళ్ళు ఎలా పాజిటివ్గా ఉండాలి?
అవును అవును అవును. ఓకే ఓకే. అంటే కొద్దిమందికి ఏది మనం మాట్లాడుతున్నా నెగిటివ్ మాట్లాడటమే ఉంటుంది, అలవాటుగా ఉంటుంది కొద్దిమందికి.
అవును. అవును.
అంటే పాజిటివ్గా ఆలోచించాలి అన్న ఆ ఆలోచన అనేది కూడా రావట్లేదు.
అవును.
నాకు చాలామంది కూడా ఇలా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినప్పుడు చెప్తుంటారు, వాళ్ళు ఇళ్లలో పడకపోవటం కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు, వీటి వల్లే చిలికి చిలికి గాలి అనేది అంతకంటే ఏం లేదు.
అవును.
ఇప్పుడు బాబు ఇలా ఉద్యోగ ప్రయత్నానికి వెడుతున్నాడు అని చెప్పేసి ఈ బాబు వాళ్ళ మదర్ చెప్పారనుకో ఇంట్లో బాబు తండ్రికి, వీడు ఎప్పుడు వెళుతూనే ఉంటాడు వస్తూనే ఉంటాడు, వీడికి ఏమొస్తుంది అంటారట. అలా ముందే అనేకంటే ఆశీర్వదించి పంపొచ్చు కదా, ఈసారి తప్పకుండా నీకు ఉద్యోగం వస్తుందిరా అని చెప్పేసి కాస్త ఆశీర్వదించి పంపిస్తే చాలా చాలా బాగుంటుంది.
అవును. వస్తుంది అను.
నెగటివ్ అనేది ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఏ పని తలపెట్టినా సరే ఇది కాదులే అంటే క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు.
అవును
ఆ విధంగా ఎక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు.
అవును అవును
ఆ ఆలోచన విధానం అనేది తగ్గాలి. మొదలు వాడు పాజిటివ్గా ఆలోచించడం అనేది డెవలప్ చేసుకోవాలి.
అవును
అది ఎలా వస్తుంది అనేది కూడా, మరి అది ఎలా వాళ్ళకి వస్తుంది అని అంటే 1-2 సార్లు కనుక వాడు పాజిటివ్గా మాట్లాడి ఆ పాజిటివ్ జరగటం అనేది వాడు ప్రాక్టికల్గా ఫేస్ చేశారు అని అంటే ఇక వాళ్ళు నిరంతరం అదే అన్నీ కూడా పాజిటివ్ థింకింగే ఉంటుంది. 1-2 సార్లు అబ్జర్వ్ చేయాలి, అవును కదా ఇది ఎంతవరకు నిజమో చూద్దాము, గమనిద్దాము అని చెప్పేసి పాజిటివ్గా కనుక థింక్ చేసి మాట్లాడుతూ ఉంటే డెఫినెట్గా అంతా మంచిది. మన మనసు ఏదైతే చెప్తుందో అవే జరుగుతాయి. జనరల్గా మనం ఎప్పుడైనా సరే మొదటి నుంచి కూడా తెలియచేసేది అదే, మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాము అంటే మనకు అదే జరుగుతుంది, అంత శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది.
అవును అవును అవును
1-2 సార్లు అనుభవంగా తెలుసుకోవాలి. అంటే వాళ్ళు ఆ విధంగా మాట్లాడే విధానం అనేది కూడా గ్రహ ప్రభావము, వాళ్ళని అనటానికి కూడా లేదు, అది గ్రహ ప్రభావం అని అంటాము. సో అందుకనే జాతకము అనేది కనుక చూపిస్తే వాళ్ళకి అసలు ప్రస్తుతం గ్రహాలు ఏ ఏ గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు సపోర్ట్ చేయట్లేదో తెలిస్తే వాటికి కాస్త ఈ ప్రతికూలంగా ఉన్న గ్రహాలు అనుకూలంగా
It was almost impossible to make Navdha 100% natural shampoo. How do you make it lather without using sulfates? And how do you make it conditioning without using silicones? So we started with soaked Reetha and Shikakai, natural saponins that cleanse without stripping off natural oils. To boost the lather, we derived glucosides purely out of coconut, very safe. Then for nutrition, we added hibiscus, amla, and cold pressed
కొన్ని వేల మంది కరెక్ట్ చేసుకున్నారు. అందరూ కూడా పాజిటివ్గానే తెలియచేయటం అనేది జరిగింది. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చదివింది చదివినట్టుగా గుర్తుండేందుకు ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది. మరి ఇప్పుడని కాదు, ఫ్రమ్ the beginning అదే తెలియజేసేది. తల్లిదండ్రులు పిల్లలకు అందించేటువంటి ఆస్తి అంటే మంచి చదువు.
అవును
సో అటువంటి చదువు మనల్ని అంటిపెట్టుకొని ఉండాలి అని అంటే తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అంటే తెల్లవారుజామున నా అంతటి నేను లేవాలి, చదువుకోవాలి, చదివింది గుర్తుపెట్టుకోవాలి, ఆ లెక్చర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పింది, ఆ ఫ్యాకల్టీ చెప్పింది వినాలి, అర్థం కొంతమంది క్లాసులో చెప్పింది వినే బ్రెయిన్లో సేవ్ అయిపోతుంది, ఇంటికి వచ్చి చదవకపోయినా చాలా బాగా రాయగలుగుతారు, అది గుర్తుంటుంది.
అవును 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 గుర్తుండిపోతుంది. అవును.
సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది అంత చక్కగా సపోర్ట్ చేస్తుంది. అందుకని డైరెక్ట్గా వచ్చైనా కట్టించవచ్చు. ఆఫీస్కి వచ్చి ఎప్పుడు హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, వచ్చి డైరెక్ట్ కట్టించవచ్చు. రాలేనటువంటి వాళ్ళకైతే కనుక పోస్ట్ చేయటం అనేది కూడా జరుగుతుంది. దాని ప్రాసెస్ తెలుసుకుంటే చాలు.
ఓకే, కాలర్ ఉన్నారమ్మా, మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే అండి. అమ్మతో మాట్లాడచ్చా?
మాట్లాడండి. మీ పేరు?
చెప్పండి అన్న.
నా పేరు, బాబు పేరు శ్రావణ్ సంతోష్.
చెప్పండి నాన్న సమస్య.
అమ్మ నమస్తే. బాబు 5/1/96లో పుట్టాడమ్మా, మధ్యాహ్నం 12:48కి, 5 జనవరి 1996. ఒకటి ఉద్యోగ ప్రయత్నంలో చాలా ఒడిదుడుకులు ఉంటున్నాయి, ఇంకా రాలేదు జాబ్, జాబ్ ట్రయల్స్ ఉన్నాడు. చెప్పండి అమ్మా.
ఓకే అమ్మా, మంచి ఉద్యోగం పొందాలి, మంచి జాబ్ పొందాలి అని అంటే మీరు చేయాల్సింది బాబుతో చేయించండి. 7 రకాల ధాన్యాలు అనేటువంటివి కలిపి పక్షులకు వేయటం ఒక పద్ధతి. 7 రకాల ధాన్యాలు మన గృహంలోనే ఉంటాయి. కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, గోధుమలు, అలా ఏవైనా 7 రకాల ధాన్యాలు అనేవి తీసుకొని పక్షులకు అడపాదడపా వేసడం. ఏ రోజు వేయాలి, ఏ సమయానికి వేయాలని ఏమీ కాదు, ఎప్పుడైనా పిడికెడు తీసుకొని వెళ్ళి అన్నీ కలిపింది అవి పక్షులకు వేయటం చాలా చాలా మంచిది, చక్కని పరిహారం అది. అలాగే బాబుకి ఒక్కసారి ఎప్పుడైనా సరే నాన్న జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసితే చాలా చాలా మంచిది. ఎందుకంటే తనకి అనుకూలంగా ఉండేందుకు సరే సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి ఇవన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. తర్వాత దైవిక వస్తువుల భాగంగా కూడా తెలియచేయటము అనేటువంటిది ఉంటుంది. అయితే శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడు తెలియచేస్తుంటానా నేను. ఆ శక్తి కంకణము అనేటువంటిది ఒకసారి ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి, లేదు రాలేము అని అనుకుంటే కనుక పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
అమ్మ, ఇక చాలా మంది ఇంట్లో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అవును అవును
అంటే కొంతమందికి డబ్బు వచ్చినా కూడా నిలవదు, ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతుంది, డబ్బు రాగానే ఏదో ఒక ఖర్చు కనిపిస్తుంది, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును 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 అవును.
ఎందుకని?
సహజంగా ఏంటంటే ఒక్కటి ఖర్చు పెట్టే విధానం అనేటువంటిది ప్రాక్టికల్గా మాట్లాడితే, సో ఆ విధంగా ఫస్ట్ ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది.
అవును అవును
సరే అంటే ఆ ఖర్చులు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు అనుకోకుండా ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి.
అవును,
ఇంత అని సేవ్ చేసుకుంటే అది ఒకదానికోసం అని చెప్పేసి ఉంటే మరొకదానికి కూడా ఖర్చు అవుతూ ఉంటాయి, దానివల్ల కూడా వస్తూ ఉంటాయి.
ఖర్చు అవుతుంది.
అలాగే ఇలాగే మరి ఆర్థిక సమస్యలు అన్నప్పుడు వ్యాపారస్తులకైతే అనేక అనేకం ఉంటాయి పరిహారాలు అనేవి. ఉద్యోగస్తులకు అయ్యేటైతే ఒక రకంగా కొన్ని పరిహారాలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. సరే ఏది ఏమైనా సరే వీళ్ళకి అన్ని విధాలా కలిసి రావాలి, ఆర్థికంగా కూడా కలిసి రావాలి అని అంటే ఫస్ట్ దృష్టి దోషము అనేది తొలగిపోవాలి. దానికి సర్వసిద్ధిమాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను, అది కలెక్ట్ చేసుకోవటం మంచిది. దీనితో పాటుగా విజయ మార్గం మాల అని చెప్పేసి తెలియచేస్తుంటా. ఇప్పుడు ఆర్థికంగా కలిసి రావాలి అని అంటే ఒకటి ఇవ్వటం జరుగుతుంది.
అవును
మంచి ఉద్యోగం పొందాలి అని అంటే ఇప్పుడు ఇంత మునుపు ఒక కాలర్ కాల్ చేశారు, మంచి ఉద్యోగం రావాలమ్మా అని.
అవును.
అలా మంచి ఉద్యోగం కోసము అని చెప్పేసి ఒక మాల అందచేయటం అనేది ఉంటుంది. సొంత ఇంటి కోసం ఏటైతే ఒకటి, ధనం బయట ఆగిపోతే తిరిగి కలెక్ట్ చేసుకోవాలి అంటే ఒకటి ఉంటుంది. అలా విజయమార్గం మాల అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఆ విజయమార్గం మాల అనేటువంటిది కలెక్ట్ చేసుకుంటే మాత్రం ఎవరికి ఏ సమస్య అయ్యే ఉంటుందో ఆ సమస్యకి అన్నమాట అది నివారణగా చక్కగా విజయమార్గం మాల అనేది అందచేయటం జరుగుతుంది.
అమ్మ, ఇక చాలామంది వివాహం కావట్లేదు అని చెప్పి కూడా బాధపడుతూ ఉంటారు.
అవును అవును
దగ్గర వరకు సంబంధాలు వచ్చిపోతూ ఉంటాయి. కొంతమందికి ఎంగేజ్మెంట్స్ అవి కూడా ఆగిపోతూ ఉంటాయి.
అవును అవును
అలాగే పెళ్లి సంబంధాలు కుదరట్లేదు అని చెప్పి చాలామంది బాధపడతారు.
అవును.
ఎందుకని?
అయితే మంచి సంబంధం కుదరాలి అని అంటే ఏం చెయ్యాలి? వాస్తవంగా చక్కని సంబంధం కుదరాలి అని అంటే అది ఆడపిల్ల విషయం కావచ్చు, మగపిల్లవాడి విషయంగా కావచ్చు, ఎవరికైనా సరే మంచి సంబంధం కుదరాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి యథార్థంగా తెలియజేస్తున్నాను నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో. దాన్ని ఏమంటారంటే ఏదైనా సరే జనరల్గా నేను చెప్పేది నిస్వార్థంగానే అందచేస్తుంటా. ఇప్పుడు దైవిక వస్తువుల టాపిక్ అయినా ఏవైనా సరే అందులో భాగంగా శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తుంటా.
అవును
ఆ శక్తి కంకణము అనేటువంటిది త్వరగా వివాహం జరగటానికి అని చెప్పేసి, అంటే వచ్చి కలెక్ట్ చేసుకున్న వాళ్ళు చాలామంది తెలియచేశారు, 1 వీక్ లోపు మ్యారేజ్ అయిందమ్మా అన్నారు.
అవును అవును అవును
అలాగే విజయమార్గం మాల అని చెప్పేసి తెలియచేస్తున్నాను.
అవును
అది అతి త్వరగా సంబంధం కుదరాలి అని చెప్పేసి విజయమార్గం మాల అనేటువంటిది ధరించటం విషయంగా కావచ్చు, దృష్టి దోషం తొలగిపోవటానికి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎన్నో నేను తెలియచేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు సంబంధం కుదరాలి అని అనుకున్నప్పుడు ఆకర్షణ శిల అని చెప్పేసి ఒకటి ఇస్తూ ఉంటా ఎక్కువగా. అది దగ్గర ఉంచుకొని కనుక ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళారంటే అది సక్సెస్ అవుతుంది.
అవును
అందుకని ఇలాంటివి ఎన్నెన్నో తెలియచేయటం అనేది జరుగుతుంది.
అవును
అలాగే ఇప్పుడు మంచి సంబంధం కుదరాలి, అతి త్వరగా సంబంధం కుదరాలి అని అంటే ఒక 11 రోజుల పాటు ఎవరైనా ఆడపిల్లకి వివాహం జరగాలన్నా మగ పిల్లవాడికి జరగాలి అనన్నా వాళ్ళకగా వాళ్ళే చేయవలసినటువంటి ప్రక్రియ. ఆ పిల్లల బదులు మేము చేయవచ్చా అనుకుంటే అలా చేయకూడదు. 11 రోజులు ప్రతిరోజు 11 సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతో అభిషేకము అనేది చేస్తే తప్పనిసరిగా చక్కని సంబంధము అనేది కుదురుతుంది. యథార్థంగా చక్కని సంబంధం కుదురుతుంది. అలాగే జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అవును.
వాళ్ళకి చక్కని పరిహారాలు అనేది జాతక పరిశీలన చేసిన తర్వాత పరిహారాలు రాసుకోవటం అనేది జరుగుతుంది. అవి చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా మంచి సంబంధం, అనుకూలమైన సంబంధము, చక్కని సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది.
అమ్మ, ఇక మీ దగ్గర ఉండేటువంటి దైవిక వస్తువుల వివరాలు తెలియజేస్తారా?
అవును, తప్పకుండా. దైవిక వస్తువులు అనేవి 5 వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటా.
అవును అవును
నేను ప్రతి శనివారం కూడా ఉదయం 10 గంటలకు ప్రత్యక్ష ప్రసారం వస్తూ ఉంటా.
అవును అవును
ఈరోజు కొంచెం 9:30కి రావాల్సి వచ్చింది, కానీ ఎప్పుడు మాత్రము ప్రతి శనివారం ఉదయం 10 గంటలకు ప్రత్యక్ష ప్రసారం ఉంటాను.
అవును
సరే, ఏవైనా సరే దైవిక వస్తువులు అనేవి 5 వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం అనేది జరిగింది. అందులో ప్రధానంగా శ్రీచక్రము అనేటువంటిది ఏదైనా మన మనసులో ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి అనుగ్రహం వలన అతి శీఘ్రంగా అది ఏ సమస్య అయినా సరే, అది ఆర్థిక సమస్య కావచ్చు, త్వరగా వివాహం జరగాలి అని కావచ్చు, సొంత ఇల్లు కావాలి అని కావచ్చు, దేనికైనా అది కలెక్ట్ చేసుకోవటం చాలా మంచిది. రెండవది శక్తి కంకణము, దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది ఉద్యోగ విషయం కానీ వివాహ విషయం కావచ్చు, దేనికైనా సరే శక్తి కంకణము అనేటువంటిది. సర్వసిద్ధి మాల, నెగటివ్ అనేది తొలగిపోతుంది, దృష్టి దోషము దూరమైపోతుంది.
ఆ తర్వాత మత్స్యయంత్రము అనేసి తెలియజేస్తూ ఉన్నాం. మత్స్యయంత్రం అనేటువంటిది కూడా చాలామంది కూడా తెలియజేశారు. మన దగ్గర కలెక్ట్ చేసుకునేటువంటిది అత్యద్భుతంగా వర్కౌట్ అయింది అని అంటే వాటికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం, అభిషేకాలు కావచ్చు, జపాలు కావచ్చు, ఆ విధంగా చేయించటం వలన వాడికి ఒక శక్తి అనేటువంటి కలిగినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది. సో మత్స్యయంత్రము అనేటువంటిది కూడా ఇందులో భాగంగా నేను అందచేయటం అనేది జరుగుతుంది. దీనితో పాటుగా ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. ఆ ఆకర్షణ శిల అనేటువంటి వస్తువు కూడా అది దగ్గర ఉంచుకుంటే, ఇప్పుడు ఇంతకు మునుపు మనకు టాపిక్ వచ్చింది సంబంధాలు చూస్తున్నారు అన్నప్పుడు అది దగ్గర ఉండడము, దీనివల్ల ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది డెఫినెట్గా. లేదా ఎవరి దగ్గర డబ్బు బయట ఆగిపోయింది తిరిగి కలెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు కూడా ఇది దగ్గర ఉంచుకుని వెళ్ళడము. ఈ 5 వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం అనేది జరిగింది. లేదు సెపరేట్గా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా అంటే ఈ 5 సెపరేట్గా అంటే ఈ 5 కలిపి కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. ఇది కాకుండా సెపరేట్గా విజయమార్గం మాల అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఆ విజయమార్గం మాల యథార్థంగా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఉద్యోగమా, వివాహమా, వ్యాపారమా, చక్కని సంతానం కలగడమా, ఇలాంటివన్నిటినీ కూడా ముందుగా గనక తెలియచేస్తే, అంటే ఒక సమస్య ఇది అని చెప్తే చాలు.
అవును.
ఎప్పుడైనా సరే మేము ఆన్లైన్లో అంటే పిల్లలు ఎవరైనా సరే చాలామంది అడుగుతుంటారు, అంటే డైరెక్ట్గా బొట్టు పెట్టించుకొని వేయించుకుంటే చాలా చాలా మంచిది.
అవును.
రాలేనటువంటి వాళ్ళకి మాత్రం నేను పోస్టల్ సౌకర్యం ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. మన ఇండియాలో ఏ స్టేట్ అయినా పర్లే పంపుతాం, కానీ విదేశం మాత్రం వెళ్ళేవాడు ఎవరైనా ఉంటే వాళ్ళు తీసుకుని వెళతారు తప్పించి, లేదా వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. అలా వాళ్ళు పంపించడం అనేది జరుగుతుంది. లేని పక్షంలో ఎలా పొందుపరచాలనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. అలా విజయమార్గం మాల అని చెప్పేసి తెలియచేస్తుంటా. ఇది కాకుండా సెపరేట్గా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి నెగిటివ్ తొలగిపోవటం కోసం పాజిటివ్ ఎనర్జీని తీసుకోవటానికి, అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉంటాను. ఒక యంత్రం పైన 4 వైపులా కూడా 4 రకాల మణులు అనేటువంటివి పొదగబడి ఉండి మధ్యలో దృష్టిదోష నివారణకి అని చెప్పేసి కూడా ఉంటుంది. అది ఎలా పొందుపరచాలి ఏమిటి ఇవన్నీ కూడా డైరెక్ట్గా వచ్చి అన్నప్పుడు నేను తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా అనేకానేకం దైవిక సంపద అనేటువంటివి ఉంటాయి నాన్న. అవి సమస్యను బట్టి అందజేయటము అనేది జరుగుతుంది. ఎటువంటి సమస్యకైనా సరే, అది న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, చక్కని పరిహారాలు అనేది తెలియచేయడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లల విషయంలో కూడా ఇప్పుడు నేమ్ కరెక్షన్ అనేటువంటిది వాళ్ళ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా నేమ్ నెంబర్ అనేటువంటిది కూడా ఉంటుంది.
అలా ఏమవుతుందంటే లక్కీ నెంబర్కి రిలేటెడ్గా నేమ్ నెంబర్ సెట్ చేయటం అనేది జరుగుతుంది. దాని తర్వాత చక్కగా ఆరోగ్యం పొందటం విషయంగా కావచ్చు, చదువులో రాణించటం విషయంగా కావచ్చు, యాక్టివ్గా ఉండడం కావచ్చు, వీటన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది నేమ్ కరెక్షన్ అనేటువంటిది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఇంపార్టెంట్. అలాగే వ్యక్తులే కని కాదు, సంస్థలకు కూడా పేరు నిర్ణయించటం అనేది ఏ పేరైతే ఉంటుందో ఆ పేరు పాజిటివ్గా ఉన్నదా లేదా అనేటువంటిది గమనించి అవసరమైతే నేమ్ అదే పేరు ఉంటుంది కాకపోతే స్పెల్లింగ్ సెట్ చేయటము అనేటువంటిది కూడా జరుగుతుంది.
అమ్మ, ఇక ప్రతి శనివారం కూడా మీరు చెప్పబోయే మంచి మాట కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ రోజు ఏం చెప్తున్నారు?
ఓకే, ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట ఎవరికైనా సరే జనరల్గా ఇప్పుడు ఇందాక ఒక బాబు వాళ్ళ బాబుకి మంచి ఉద్యోగం రావాలి అని చెప్పేసి ఒక కాల్ చేశారు, వాళ్ళకి కావచ్చు. అలా ఎవరికైనా సరే చక్కగా అర్హత తగిన ఉద్యోగం పొందాలి అని కోరుకుంటూ ఉంటారు. కొద్దిమంది వాడు చదివే చదువుకి చేస్తున్నటువంటి ప్రొఫెషనల్ ఉద్యోగానికి పొంతనే ఉండదు, సంబంధం ఉండదు అస్సలు. సరే అలా కావచ్చు, కానీ అలా కాకుండా నేను ఇంత చదువు చదివాను, నాకు సరైన ఉద్యోగం రాలేదు అని చెప్పేసి బాధపడుతుంటారు.
అవును
అలాంటి వాళ్ళు అయ్యేటైతే ఎప్పుడైనా సరే నాన్న ఒక చవితి తిథి నాడు, చవితి జనరల్గా నెలకి 2 సార్లు వస్తుంటుంది, శుక్లపక్షంలో వస్తుంది, బహుళపక్షంలో వస్తుంది. కాబట్టి ఆ చవితి తిథి నాడు 21 తమలపాకులు, 21 తమలపాకుల పైన 21 లవంగాలు మన పూజా మందిరంలో అయినా సరే గణపతి ముందు సమర్పించటం, పూజా ప్రాసెస్ అయ్యే వరకు ఉంచటము, వాటిని నైవేద్యం పెట్టడము, హారతి ఇవ్వటము, ఇదంతా చేసిన తర్వాత ఆ 21 లవంగాల్లో రోజు ఒక లవంగం నోట్లో వేసుకుని వెళ్ళచ్చు, లేదా వాడు వంటల్లో అయినా వాడవచ్చు, ఒకసారైనా యూజ్ చేయొచ్చు. ఆ తమలపాకులు అనేటువంటివి వాడు తమలపాకుని వేసుకుని అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే అది సూదిదారంతో గుచ్చి తోరణముగా కూడా మన సింహద్వారానికి కట్టచ్చు. అలాగే రెండవది కూడా తెలియచేస్తున్నాను. మరొకటి ఎవరైనా సరే ఇందాక అది కూడా ఆర్థిక సమస్యలు అని చెప్పేసి ముందు కాలర్ కూడా చెప్పింది.
అవును.
ఆర్థిక సమస్యలు అనేటువంటిది మ్యాక్సిమం పీపుల్ సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఒక 5 శుక్రవారాల పాటు నిమ్మకాయ పులిహోర అనేటువంటిది చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి వా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి కొంతమందికి పంచటం అనేది చాలా మంచిది. అది నిమ్మకాయ పులిహోర. ఎంత క్వాంటిటీ అన్న సందేహం లేదు, మీకు తోచినంత ఎంతైనా సరే చేయవచ్చు. 5 శుక్రవారాల పాటు ఈ విధంగా చేశారు అని అంటే మాత్రం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇంకా ఎన్నో తెలియచేయాలని ఉంది కానీ మనకు సమయం సరిపోదు. ప్రతి శనివారం ఉదయం 10 గంటలకి ప్రత్యక్ష ప్రసారంలో ఉంటాను.
అమ్మ, నేటి విజయమార్గం కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలకు, సమస్యలకు చక్కటి రెమెడీస్ తెలియజేశారు, చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
మరి వీక్షించారు కదా అమ్మ పల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉంటారు. వ్యక్తిగత సమస్యలు ఎటువంటి ఉన్నా సరే, లేదు అమ్మని కలవాలి అనుకున్నా సరే, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే Vijayamargam కార్యక్రమం ప్రతి శనివారం కూడా 10 గంటలకు ప్రసారం అవుతుంది. మరి ఇది ఇవాళ Vijayamargam కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, Chikkadpally Thyagaraya గాన సభ ప్రక్కన, Hyderabad.
Phone number 9347.